ఇంకా ఏసీపీ విజయ్ అయితే ఇంకా పరశురామ్ అని చెప్పని జైలర్ని అయితే కలుస్తాడు జైలర్ని. అప్పుడు తనైతే ఇంకా కావేరీ విషయంలో తను కావేరిని కలవడానికి అక్కడికి ఎవరెవరు వచ్చేవాళ్ళు అని చెప్పనంటే ఇంకా సత్యం చిన్నితో పాటు దేవా అలాగే దేవా వచ్చేవాడు అని చెప్పని అంటుంది. అప్పుడు ఇంకా ఆ ఫోటోలు అయితే they ACP విజయ్కి చూపించడంతో అవును ఇతన్ని నేను చూశాను అని చెప్పని అంటాడు. అవునా సార్ మీరు అని చెప్పని గౌతమ్ అడిగితే అవును ఒకసారి ఏమో చాలా ర్యాష్గా మాట్లాడాడు, ఒకసారి మాత్రం చాలా కూల్గా మాట్లాడాడు. అంటే ర్యాష్గా మాట్లాడినప్పుడు మాత్రం నేను ఎవరో తనకు తెలీదు, కూల్గా మాట్లాడినప్పుడు నేను ఇంకా పోలీస్ ఆఫీసర్ అని తెలుసుకొని తను నాతో మాట్లాడినట్టున్నాడు. అయినా ఒక తన భార్యని చంపిన ఖైదీ దగ్గరికి తను ఎందుకు పదే పదే వస్తుంటాడు అని చెప్పని ఇంకా అక్కడి నుంచి ఇంకా దేవా మీద అయితే అనుమానం స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఇంకా ఆ అనుమానం తను పార్వతి అలాగే కావేరి ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ సార్ అని చెప్పని అనడంతో ఈ కేసు మనం అనుకున్నంత సులువుగా లేదు, దీంట్లో ఆ రోజు కూడా మొన్న ఉషా గారి మీదే జరిగింది కదా, అది కూడా తనే చేపించుంటాడా అని చెప్పని ఆ కోణంలో కూడా తను ఆలోచిస్తాడు. అయినా ఇప్పుడు నేను ఉషా గారిని కావేరి అని చెప్పని ఇప్పుడే ప్రూఫ్ చేయకూడదు, అలా చేశానంటే తన ప్రమా తన ప్రాణాలకు కూడా చాలా ప్రమాదం ఉంది అని చెప్పని వెంటనే ఇంకా సత్యం దగ్గరకు పోయి ఆ ఇంట్రాగేషన్ ఆపాలని చెప్పని చూస్తాడు. ఇప్పుడు కానీ నేను ఉషా కాదు కావేరిని నిరూపించాను అంటే ఉంటుంది, కానీ తను తప్పు చేసిందో లేదో తెలియకుండా మనం ముందుకు వెళ్ళకూడదని చెప్పని ఒక పక్క ఇంకొక పక్క నుంచి దేవా గురించి మొత్తం డీటెయిల్స్ నాకు కావాలని చెప్పని అక్క స్పందన వాళ్ళకైతే చెప్తాడు. ఇంకా స్పందన అయితే సార్ నేను రేపటికల్లా మీకు ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం ఇస్తాడు. కానీ పరశురామ్ అయితే తను ఒక ఒక రౌడీ షీటర్ సార్ అని చెప్పని తనైతే చెప్తాడు. ఓహో ఇక్కడ తన భార్యకి తనకి ఏదో మధ్య జరిగింది, అది ఇప్పుడు ఆ అమ్మాయి మీద వేసేసినట్టున్నారు, దీంట్లో ఉండేది నిజం ఎంతో మొత్తం తెలుసుకుంటానని చెప్పని అంటాడు. అప్పుడు ఇంకా కావేరి విషయంలో అయితే మీరు కావేరి అని కానీ తెలిసినా నేను ఇప్పుడు ఈ నిజం బయట పెట్టలేను అని చెప్పని సత్యం దగ్గరికి వెళ్ళే లోపల ఇంకా సత్యంని అయితే ఆ ఎస్ఐ చావు కొట్టేసి ఇంకా లాస్ట్ కొన ఊపిరితో అయితే తను ఉంటాడు. అప్పుడు ఇంకా చిన్ని అయితే విద్యు సార్ నేను మిమ్మల్ని ఎంత బతిమలాడినా మీరు వినిపించుకోలేదు కదా, తను మా అమ్మ కాదు, తన కూతురుగా నేనే చెప్తున్నాను కదా, తను మా అమ్మ కాదు, మా అమ్మ నా అనేది నాకు తెలుస్తుంది కదా, తను మా అమ్మ కాదు, నేను ఎంత ప్ర ప్రయత్నించినా తను మా అమ్మ ఎప్పటికీ కాలేదు అని చెప్పని ఇంకా తను ఏడుస్తూ చెప్తున్నా. ఏసీపీ విజయ్ అయితే నేను నేను నమ్మేనులే చిన్ని, ఇంకా తను మీ అమ్మ కాదు అని చెప్పంటే ఇంక సరళ కూడా మీకు ఇంకా దండం నాయనా, తను మా ఇంట్లో కూడా ఇంకా వండించుకోను, తనని పంపించేస్తాను, తని కావేరి కాదు ఉషా అని మేము మొత్తుకున్న మా ఆయన్ని తీసుకొని వచ్చి ఈ విధంగా చేశారు మీరు, మీకు ఒక దండం, మీరు మా ఇంటికి అసలు రావద్దు అని చెప్పని సరళ అయితే.